పినపాక మండలంలో బీఆర్ఎస్ పార్టీ మరియు సిపిఎం పార్టీలు కూటమిగా ఉన్నాయి. కూటమిగా ఉన్న సందర్భంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ అభ్యర్థులు మరియు వార్డు సభ్యులు పోటీలో ఉన్నారు. పోటీలో ఉండి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఎన్నికల నిబంధనలు లోబడి మా అభ్యర్థులందరూ కూడా ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రెండు సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేర్చడంలో విఫలమయ్యారు. గ్రామాల్లో మా అభ్యర్థులు, మా వార్డు సభ్యులు మరియు సర్పంచ్ అభ్యర్థులు ప్రచారానికి వెళ్ళిన సందర్భంలో ప్రజల నుంచి విశేష స్పందన వస్తూ ఉంది. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చలేదు. అన్ని హామీలు కూడా ఆరు గ్యారంటీల పేరుతో, ప్రజాపాలన పేరుతోటి పూర్తిగా ప్రజలకు మాయమాటలు చెప్పి వాళ్ళని మోసగించడం, అది ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతోంది. అది మేము ఎన్నికల సందర్భంగా గ్రామాలన్నీ కూడా వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో ప్రజల నుంచి ఆ స్పందన వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి హామీలు, మోసాన్ని పసిగట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మరియు సిపిఎం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించేందుకు సిద్ధమయ్యారు. మాకు ఆ సిమ్టమ్స్ అర్థమవుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా చాలా వ్యతిరేక భావంతో ఉన్నారు. ప్రజలకు న్యాయం జరగలేదనేది అర్థమైపోతుంది. ప్రజాపాలన పేరుతో, ఆరు గ్యారంటీల పేరుతోటి ప్రజలు పూర్తిగా మోసపోయామని పూర్తిగా తెలుసుకున్నారు. అది ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఫలితాలను కూడా మనం చూడబోతా ఉన్నాం.
ప్రస్తుతం అసలు ఏడుల బయ్యారం అనేది రాజకీయంలో, రాజకీయ ఎత్తుగడలకు కానీ ప్రతి ఒక్క విషయంలోనూ గెలుపు ఓటమిలో అనేది కీలక భాగస్వామ్యంగా ఈ ఏడుల బయ్యారం అనేది ఉంది. ఇక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపున ఎన్ని సర్పంచులు గెలవబోతున్నారు, ఎన్ని వార్డు మెంబర్లు గెలవబోతున్నారు?
ఇప్పుడు పినపాక మండలంలో ఏడుల బయ్యారం, జానంపేట, దుగినేపల్లి, తోగ్గూడెం, పినపాక, సింగిరెడ్డిపల్లి ఇవన్నీ మేజర్ గ్రామ పంచాయతీలుగా ఉండటం జరిగింది. ఇవన్నీ మేజర్ గ్రామ పంచాయతీలన్నీ కూడా మేమే కైవసం చేసుకుంటాం. బీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీ అభ్యర్థులుగా ఉన్నటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు కైవసం చేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. మేజర్ గ్రామ పంచాయతీలు ఇరవై మూడు గ్రామ గ్రామ పంచాయతీల్లో మేజర్ గ్రామ పంచాయతీలు బీఆర్ఎస్ పార్టీ మరియు సిపిఎం కూటమి గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ప్రస్తుతం సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డు మెంబర్లకు కానీ ఈ ఈ ఏడుల బయ్యారంలో ఉన్నటువంటి వారి తరపు.